విఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి స్వాగతం.
జనవరి మూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము చదువుల తల్లులు, భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలైనటువంటి సావిత్రిబాయి పూలే జయంతి, అలాగే జనవరి తొమ్మిది ఫాతిమా షేక్ జయంతి, ఇద్దరు చదువుల తల్లులను మనకు అందించినటువంటి మహాత్మా జ్యోతిబా పూలేని స్మరించుకుంటూ ఆ ఇద్దరు తల్లుల జయంతి వారోత్సవాలను ఘనంగా రాష్ట్రమంతా కూడా నిర్వహించాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక పిలుపునిస్తా ఉంది. ఈ విధంగా మా మహిళా ఐక్యవేదిక చేసే డిమాండ్ ఏమంటే, అధికారికంగా ప్రభుత్వము జయంతి వారోత్సవాలను నిర్వహించాలని చెప్పేసి భారతదేశం మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే ఫాతిమా షేక్ల జయంతి వార జయంతి దినోత్సవాలను అధికారికంగా నిర్వహించాలి. అలాగే భారతదేశం మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలైనటువంటి సావిత్రిబాయి పూలే జయంతి దినమైనటువంటి జనవరి మూడును ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక చేస్తున్నటువంటి పోరాటంలో మహిళలు, మేధావులు, యువకులు, వివిధ కుల ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఇక్కడ కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. నా పేరు పట్నం రాజేశ్వరి, ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.
ఈరోజు భారతదేశంలో మొట్టమొదటి చదువుల తల్లులు ఎవరైతే ఉన్నారో సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే గారు, అదేవిధంగా ఫాతిమా షేక్ గారి జయంతి ఉత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని నిర్ణయించుకున్నాము. అదేవిధంగా జనవరి మూడవ తేదీన కర్నూలు జిల్లాలో చాలా ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా జనవరి తొమ్మిదవ తేదీన అనంతపూర్లో కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలని మేమందరము కూడా నిర్ణయించుకోవడం జరిగింది. నా పేరు రుద్రాక్షల ఇందిరాదేవి, సంచార జాతుల రాష్ట్ర.